Hello friends, welcome to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లా మంచిగా? నేనైతే జబ్బలాస్తున్నా అన్న. సో ఇవాళ ఏంటి అంటే తమ్నేల్ చూసారు కదా. సో మరి లేట్ చేయకుండా గుడ్డు తీసుకొచ్చిన, చాలా ఎండ కొడుతుంది. గుడ్డుతోటి ఎండలో Omlate చేద్దాం. సో అవుతుందా కాదా అన్నది ఒకసారి ట్రై అయితే చేద్దాం. లేట్ చేయకుండా మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, Omlate అవుతుందా కాదా అని ఒక్కసారి ట్రై చేద్దాం. సో అయితే కనుక మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. చూద్దాం. అన్నీ తీసుకొచ్చిన, ఇంకా కూడా రెడీగా ఉన్నది. సో ఎండలో పెట్టేసిన. సో గుడ్డు ఆమ్లెట్కి ఏమేమి కావాలో అన్నీ తీసుకొచ్చిన. కారం, ఉప్పు, మసాలా, నూనె, ఇంకా అబ్బో కాలుతుంది. ఇప్పుడు పెట్టింది, ఇప్పుడే కాలుతుంది. అన్న మొత్తానికి అయితే గుడ్డు కొట్టి గిన్నెలో పోసిన. సో కింద చూపిరా. ఇది వచ్చేసి కారం, తర్వాత వచ్చేసి ఉప్పు, మసాలా లాస్ట్కి వేసుకుందాం. ఇదైతే కలుపుకోవాలి ఫస్ట్. దగ్గర చూపి. గుడ్డు Omlate రెడీ అవుతుంది ఎండల. ఎట్లా అవుతుందో చూద్దాం, అవుతుందా కదా ఎండల. ఇది నూనె ఫ్రెండ్స్, కొంచెం నూనె పోద్దాం ఇందులో. 2 నిమిషాలు పెడదాం అట్లనే, 1 మినిట్ అట్లా కాలుతుంది. కాగిన తర్వాత Omlate వేద్దాం, సరేనా? ఇప్పుడే పెనం అయితే వేడిగానే ఉంది, కాకుంటే నూనె ఆయిల్ వేసినాం కాబట్టి కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత Omlate వేద్దాం దాంట్లో. అన్న బో కాలుతుండ్రు అన్న. నూనె అయితే పోసినాం కదా, ఒక పావు అంటే 20 నిమిషాలు ఉన్న తర్వాత బాగా వేడెక్కింది నూనె. సో దీని మీద మనం గుడ్డు కొట్టి పోసుకున్నాం కదా, అది తీసుకొచ్చి దీని మీద పోద్దాం. ఇక ఇది కూడా కలిపిన మంచిగా ఉంది, రెడీగా ఉంది. చూపిరా.
ఇది అవుతుందా కదా అనేది ఒక్కసారి ట్రై చేద్దాం. 2 నిమిషాలు ఇట్లే పెడదాం. అసలు అయింది 2 గంటలకు స్టార్ట్ చేసినాం, 1:30 2 గంటలకు స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాం. ఇప్పుడు 3 అవుతుంది. సో ఎట్లుందని చూసేసరికి పైన మొత్తం ఎండ తగ్గిపోయింది. Omlate చూద్దాం ఒకసారి రండి. Omlate చూడండి, మొత్తం మాడిపోయింది అంతా. చూడండి ఎట్లయిందో. సో అంత ఎండ కొడుతుంది అన్నట్టు మనకైతే Hyderabadలో. చూసిరా ఎంత ఎండ కొడుతుందో, మొత్తం మాడింది ఇది అయితే. Omlate అయిపోయింది మొత్తం, చూసిరు కదా. సో సార్ మీరు కూడా మీ ఊర్లో ట్రై చేయండి. సో Hyderabadలో అబోవ్ 47 degrees ఏమో ఎండ అవుతున్నది. సో చూసిరా Omlate. So try అయితే చేసినాం, కాకుంటే ఇట్లా అయిపోయింది. ఎండ కూడా కొంచెం తగ్గింది. సో ఇంకెందుకు మళ్ళీ లేట్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Subscribe చేసుకోండి, గంట మాత్రం కొట్టండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you, love you. నేను మీ Dileep.